balakrishna గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మీరు ఏమంటారు దీనిపైన?
ఎన్నో ఏళ్ళ నుంచి మా కళ. కాకపోతే బాలయ్య బాబు గారు ఎన్నిసార్లు మేము ప్రస్తావించాం, మనకొద్దు మనకొద్దు మన బాలయ్య బాబు నీవు మంత్రి పదవి తీసుకో అని అడిగారు.
balakrishna గారికి కోపం ఎక్కువ అంటూ ఉంటారనమాట, అది నిజమే అంటారా?
ఏదైనా అభిమానులు అంటే నా మీద స్వతంత్రం ఉంది. ఆయన కొట్టినా తిట్టినా పడేదానికి.
పెళ్ళికి కూడా రావడం జరిగిందని చెప్పి చెప్తూ ఉన్నారు కదా.
బాలయ్య బాబు ముందుగానే చెప్పాడు, నేను వస్తున్నాను, కాకపోతే ఆర్భాటాలు చేయబాకండి, బ్యానర్లు కట్టబాకండి, ఏమి చేయబాకండి, నాకు ఇష్టం ఉండదు అన్నారు.
చెప్పారా?
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.
నమస్తే, welcome to SASTv. నేను మీ చందు. ప్రజెంట్ మనతో పాటు అయితే బాలయ్య సైన్యం సంబంధించిన రవి గారు ఉన్నారనమాట. వారిని అడుగుదాం. అన్న చెప్పండి, ప్రజెంట్ ఇప్పుడు హిందూపురంలో కానివ్వచ్చు, balakrishna fans అందరు కానివ్వచ్చు, నిరసన అయితే చేస్తున్నారనమాట balakrishna గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి. మీరు ఏమంటారు దీనిపైన?
దీనికి ఏమంటారు, ప్రతి ఒక్క అభిమాని గుండెల్లో బాలయ్య బాబు ఉన్నాడు. ఆ ఎన్టీ రామారావు వ్యవస్థాపక అధ్యక్షుడు తర్వాత ఫాలోయింగ్ అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున మా బాలయ్యని చూసి ఫాలో అవుతూనే ఉన్నాము. ఇటీవల జరిగిన ఎలక్షన్స్లో కూడా మన పొంగూరు నారాయణకి బాలయ్య సైన్యం, మామూలుగా balakrishna అభిమాన సంఘం అని పెట్టున్నాము. దీనికి ఒక ఎలక్షన్స్లో ఒక కొత్త వరవడిగా సృష్టించేదానికి బాలయ్య బాబు సైన్యం అని పెట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సైన్యంలాగా ఏర్పడి ప్రతి ఒక్క ఎలక్షన్స్లో పాల్గొంటున్నాం. బాలయ్యని చూసి ఒక నెల్లూరే కాదు, మీరు నెల్లూరు వరకు అడుగుతున్నారు, ఇది నెల్లూరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా బాలయ్య బాబు ఫోటో పెట్టుకొని ప్రతి ఒక్కరు తిరిగిన అభిమానులు ఉన్నారు. ఆయనకి ఎన్నో ఏళ్ళ నుంచి మా కళ. కాకపోతే బాలయ్య బాబు కాడ ఎన్నిసార్లు మేము ప్రస్తావించాం, మనకొద్దు మనకొద్దు, మన పదవులకు అలంకారమే కానీ పదవులు మనకొద్దు అంటూనే ఉన్నారు. ఈరోజు హిందూపురంలో నిన్న మొన్న అడిగారు. మేమైతే గత కొన్ని సంవత్సరాల నుంచి బాలయ్య బాబుని అంటున్నాం. ఆయన చిన్న చితక కాదు, 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచినాడు. ప్రజా అభిమానాలు కొండంత ఉంది. ఒక పక్క సేవా మార్గం, ఒక పక్క బుల్లితెర, ఒక పక్క బ్రహ్మాండమైన హిట్లతో రాణిస్తున్నాడు. సీనియర్ హిట్లో కల్లా బ్రహ్మాండమైన రికార్డులు సాధిస్తున్నాడు. ఆయనకి రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు.
అయితే ఇప్పుడు వరకు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారనమాట. ఎమ్మెల్యేగా గెలిచినా కానీ మంత్రి పదవి రాలేదు. దీని వెనకాల ఏమైనా కారణాలు ఉన్నాయంటారా?
కారణాలు అయితే నాకేం తెలియదు కానీ మొత్తం మీద మేమైతే అడిగాం బాలయ్య బాబు మొట్టమొదటి నుంచి అడుగుతుంటే మనకొద్దు పదవులు వద్దు, మనకొద్దు, మనం ఎంతసేపు మనం ప్రచారం చేసుకుంటాం, తెలుగుదేశం పార్టీని నాన్నగారు పెట్టిన పార్టీ ఇది, అంటే మనది పార్టీ, మనం చెప్పిందే చేస్తారు, మనకు పదవులు వద్దు నేను అనే రకంగా చెప్తూ వచ్చారు బాలయ్య బాబు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాన్స్ అందరూ కూడా మంత్రి పదవి ఇవ్వాల్సిందే అని చెప్పి నిరసన చేస్తున్నారు కదా, దీన్ని ఏమైనా కొత్త కోణంలో ఏమైనా చూడొచ్చు అంటారా?
100% కొత్త కోణం కాదు, ప్రతి ఒక్క అభిమాని గుండెల్లో కొన్ని సంవత్సరాలుగా ఈ రకంగా ఉంది. కాకపోతే హిందూపురంలో కొద్దిగా ధైర్యం చేసి బాలయ్య బాబు నీవు మంత్రి పదవి తీసుకో అని అడిగారు. మా ఓటర్లు అయితే కొన్ని సంవత్సరాల నుంచి మా మనసులో ఉండే కోరికే అది, అంతే.
అంతే అంటారా? balakrishna గారిని ఎప్పుడు కలిసారు మీరు ఫస్ట్ టైం?
నేను ముద్దుల కృష్ణయ్య సినిమాకి అక్కడ పోయి కోలం బీచ్లో దగ్గర కలిశాను బాలయ్య బాబు.
ఎలా అనిపించింది మామూలుగా balakrishna గారిని కలిసినప్పుడు? ఆ ఫీలింగ్ అనివ్వచ్చు, ఆ మాటలు ఎలా ఉంటాయండి?
మహా అద్భుతం. పోగానే ఆ రోజుల్లో ప్రతి ఒక్క అభిమానిని చేర తీసుకుని ఉన్నారు. అప్పుడు ఫస్ట్లో నేను పరిచయం లేదు. మీ పేరేమిటి అని అడిగారు. నెల్లూరు బాబు మాది, రవి నా పేరు అని చెప్పాను. అప్పటి నుంచి మేము ఒక 7 మంది 8 మంది కలిసి చెన్నై వెళ్ళి.
మామూలుగా చూసుకున్నట్టయితే balakrishna గారికి కోపం ఎక్కువ అంటూ ఉంటారనమాట, అది నిజమే అంటారా?
100% కోపం ఏందండి కోపం, ముద్దులు బిడ్డ ముద్దులు మామయ్య అంటారు అందరూ. మువ్వ గోపాలుడు, ఆయనకు కోపం లేదు. కాకపోతే ఎవరికైనా ఏదైనా అభిమానులు అంటే నా మీద స్వతంత్రం ఉంది. స్వతంత్రం ఉంది బట్టి పెళ్ళికి వచ్చి ఇంతలో బంగారు దండ ఇచ్చారు. ఇది 9 సవర్లు దండ. నేను ఎవరిని, ఒక అభిమానికి 9 సవర్లు దండేస్తారా పెళ్ళికి వచ్చి? రేపు పెళ్ళి అనగా ఈరోజు ఒకరోజు ముందు వచ్చి నా పెళ్ళికి వచ్చి ఆస్వాదించాడు. అటువంటి మనసు అండి. చిన్నపిల్లడు కాకుండా కొండంత మనసు ఉంది. ఆయన కొట్టినా తిట్టినా పడేదానికి మేము రెడీగా ఉన్నాం. అదొక అదృష్టంగా భావిస్తున్నాం.
సో మీ పెళ్ళికి కూడా రావడం జరిగిందని చెప్పి చెప్తూ ఉన్నారు కదా, మీకు ఎలా అనిపించింది అప్పుడు ఆ రోజుల్లో?
చాలురా ఈ జన్మకి ఈ కోరిక చాలు, ఇంకా నా జీవిత ధన్యం, ఇంకా నాకు ఏ కోరికలు. అందుకోసం అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఫ్యాన్స్కి కానీ పార్టీకి కానీ సేవ చేస్తున్నా నేను కూడా ఏ పదవులు కోరుకోలేదు.
అంటే మీరు ముందే ఎక్స్పెక్ట్ చేశారా పెళ్ళికి వస్తున్నట్టు?
బాలయ్య బాబు ముందుగానే చెప్పాడు, నేను వస్తున్నాను, మా సతీమణి వస్తుంది, ఇద్దరు వస్తున్నారు అన్నారు.
చెప్పారా?
కాకపోతే ఆర్భాటాలు చేయబాకండి, బ్యానర్లు కట్టబాకండి, ఏమి చేయబాకండి, నాకు ఇష్టం ఉండదు అన్నారు. రేపు పెళ్ళనగా ముందు రోజు వచ్చి డేగా నరసింహారెడ్డి గారి ఇంట్లో సార్ వచ్చారు.
సో చూసారు కదా, ఇప్పటికల్లే కాదు, ఇప్పుడు ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచారు, దానికన్నా ముందు నుంచే మేము మంత్రి కావాలని చెప్పి ఎప్పటి నుంచో కోరుకుంటున్నామని చెప్పి ఫ్యాన్స్ అయితే తెలియజేస్తున్నారు.